నిర్మల హృదయం అంటే ఏమిటి? త్రికరణ శుద్ధి. ఏది ఆలోచిస్తున్నాడో అదే మాట్లాడాలి, ఏది మాట్లాడుతున్నాడో అదే ఆచరించాలి. కలలోనైనా దెబ్బలలాడడు నిజ శిష్యుడు. నిజంగా నేను శిష్యుడినే అని ఎవరికి వాళ్ళు మీరు అనుకునేటట్లయితే, నాకు సద్గురువు లభించాడని మీరు అనుకునేటట్లయితే, కలలో కూడా త్రికరణ శుద్ధిలో నుంచి బయటికి రాకూడదు. ఏది అనుకుంటున్నాడో అదే మాట్లాడాలి, ఏది మాట్లాడుతున్నాడో అదే చేయాలి. అంతే, ఏమైనా కావచ్చుగా, ఫలితంతో అతనికి పని లేదు. త్రికరణ శుద్ధిని ఏ పరిస్థితిలోనూ వదిలిపెట్ట. ఒకసారి నోరు తెరిచి మాట ఇస్తే ఆ మాట మీద 100కి 1000 సార్లు నిలబడతాడు. అలా ఇచ్చిన మాట కోసం, ఆలోచించిన సంకల్పం కోసం అలాగే ఆచరణాత్మకంగా జీవిస్తాడు. ఈ నిర్మల హృదయం చాలా అవసరం. ఇలా ఉన్నటువంటి వాడికి స్వాత్మ అనుగ్రహం కలుగుతుంది. స్వాత్మ అనుగ్రహం కలిగిన వాడికి గురువు యొక్క అనుగ్రహం చాలా సులభంగా కలుగుతుంది. ఈ రెండు ఉన్నవాడికి ఈశ్వరానుగ్రహం వెంటనే లభిస్తుంది, తత్క్షణమే లభిస్తుంది. ఇలా ఒకదాని మీద ఒకటి పూర్ణంగా ఆధారపడి ఉన్నాయి. ఒకదానికొకటి సంపూరకాలు, పరిపూరకాలు కూడా. అంటే ఈశ్వరానుగ్రహం నీకు లభించలేదని అనిపించింది అనుకోండి, అప్పుడు మిగిలిన రెండింటిలో సాధన చేయాలి. నిష్కామకర్మ ఆచరిస్తూ నిర్మల హృదయాన్ని కలిగి ఉండి నిస్వార్థ ప్రేమతో గురువును ఆశ్రయించాలి. అప్పుడే ఇది సాధ్యం. అప్పుడు నీవు ఈ మూడు అనుగ్రహాలు ఏ క్షణంలో అయితే నీకు అందుబాటులోకి వస్తాయో, ఏ తత్క్షణమే నీలో ఉన్నటువంటి చైతన్యం, సర్వవ్యాపక స్థితి, నీవు శరీరం కాదు అనేటటువంటి నిర్ణయం నీకు వెంటనే కలుగుతుంది. ఖండ ఎరుక అన్న స్థితి పోయి అఖండ ఎరుక అన్నటువంటి స్థితి కలుగుతుంది.